పాట కొరియోగ్రాఫర్ చేసిన షష్టి ఓన్లీ షష్టి గారు ఇక్కడ ఉన్నారు. ఆప్ కహా సే ఆ గయా?
सब लोग
ఉధర్ జాతా నై ఆతా, ఉధర్ సే ఆతా, ఉధర్ సే జాతా, ఉధర్
ఊపర్ అంటే యూపీ నార్త్ నుంచి వచ్చిందని చెప్తుంది అనమాట.
వారిని
ఓకే. మా అంజి మామ ఏ బడా భోజ్పూరి హీరోయే, వీళ్ళకు కూడా స్టెప్స్ నేర్పండి. ఫస్ట్ గంగులు నేర్పండి.
ఏ మీ డాన్స్ చేయాలా?
7 go 1 2 1 2 3
1 2 3 4. ఓకే,
ఇది ఊపుతా ఉండాలి.
2 times 7
ఇప్పుడు బొందలో చికెన్ తిన్నప్పుడు కారం అవుతుంది కదా, ఇట్లా కారం అయినప్పుడు అనుకున్నట్టు ఇది నోట పెట్టుకుని అన్నది.
3 4 3.
1 2.
ఫస్ట్ బాయ్
నేను ఇది చేశాను, మీరు ఏదో ఒకటి చేస్తున్నారు, నాకు అర్థం కావట్లేదు.
ఏ అనిల్, మంచి స్వాగ్ ఉందా నీలో?
సో ఓవరాల్గా దావత్ అయిపోయింది.
చాలా యమ్మీగా, చాలా ఇంట్రెస్టింగ్గా, కొంచెం టైం టేకింగ్ అనిపించింది, బట్ ఫైనల్లీ the product ఏ హోటల్లో దొరకని టేస్ట్ దొరికింది.
మీ ఫేవరెట్ ఫుడ్ ఏంటి?
చికెన్ బిర్యానీ.
చికెన్ బిర్యానీ విత్ అమ్మనా లేకపోతే బయట కొన్నా?
లేదు, అంటే నార్మల్గా కూడా చికెన్ బిర్యానీ అంటే I love it.
Okay,
అమ్మ చేస్తే ఇంకా అది ఇంకా దాని కంపారిజన్ లేవన్నమాట, అంతే.
Vishnupriya మాత్రం
అది క్రేజీయా?
ఈరోజు అంజిమామ బాగా పడుకుంటాడు కదా,
అంజుమామ నిద్రపోడు ఇవాళ.
అంజిమామ పడుకోడు ఈరోజు.
నీ సంగతి వస్తుంది ఇక్కడ.
ఒకసారి విష్ణుప్రియ ప్రేమతో అంజీ అను ఒకసారి.
అంజీ,
భయం కన్నా ఈరోజు పడుకోదు.
బెదిరించినట్టున్నది.
ఒక డే అంతా నివృత్తి ఫార్మ్స్లో గడిపి చిన్న దావత్ చేసుకున్నాము. మాస్టర్ మాతాజీ,
గంగూబాయ్
ఏ మాతాజీ నై నై బోల్నా మాతాజీ.
మాతాజీ
మాస్టర్జీ మీకెలా అనిపించింది?
బాగా అనిపించింది, చాలా బాగా.
ఏది గంగులు సాంగా ఫుడ్?
ఫుడ్, సాంగ్ అవన్నీ.
మీకు కూడా చికెన్, మాస్టర్ జీకి చికెన్ అంటే చాలా ఇష్టం.
నాకు చికెన్ కాదు మటన్ చెప్పాను.
ఇంకా ఎవరైనా gangulusong చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి నివృత్తి వైబ్స్కి వెళ్ళి చెక్ చేయండి, ఎలా అనిపించిందో వాళ్ళ కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి.
వీళ్ళ కామెంట్ బాక్స్లో చెప్పద్దు.
అంటే యాక్చువల్లీ ఊహించుకొని రాలే, అంటే ఇంత ఇంత ఘోరంగా ఉంటుంది అనుకోలే. వీడికి వచ్చినాక మా టీంలో నేను ఒర్రుపోతున్నా అంటారు, వీడికి వచ్చినా ఏమో చూసి అర్థమైంది, నాకన్నా డబ్బులు ఉంది
ఏ ఘోరంగా మీన్స్ అంటే మేము ఎక్స్పెక్ట్
కాకపోతే
అంటే అద్భుతం.
చేసింది ఏంటంటే కలవదేమో, మాట్లాడదేమో, అట్లా అట్లా దూరం దూరం ఉంటుందేమో అనుకున్నాము.
ఘోరంగా కలిసిపోయింది,
ఘోరంగా కలిసిపోయింది.
ఘోరం కాదు ఇక.
ఘోరంగా కలిసిపోయింది.
అరే పోరే అంటుంది.